హాయ్ అండి, welcome back to Manoharini boutique. Last వీడియోలో చెప్పా కదండి మీకు శ్రావణ మాసానికి అని చెప్పి స్టాక్ రెడీ చేస్తున్నానని చెప్పి, అందులో ఒకటి చూపిస్తానండి ఈరోజు. జస్ట్ శాంపిల్ అన్నమాట. ఇంకా చాలా కలెక్షన్ ఉంది మనకి శ్రావణ మాసానికి. ఇందులో జస్ట్ శాంపిల్కి మీకు ఈరోజు ఒక వీడియో పెడుతున్నాను అనమాట, చూసేయండి. విస్కోస్ జార్జెట్ అన్నమాట. విస్కోస్ జార్జెట్ అండి. మొత్తం స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, గోల్డ్ తోటి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. బాడీ హగ్గింగ్ ఉందండి శారీ వచ్చేసి. షైనింగ్ కూడా చాలా మంచి.
షైనింగ్ ఉంది.
టూ టైప్స్ గా ఎల్లోనే టూ టైప్స్ గా, అంటే ఎల్లో ఫ్యామిలీలో ఉండే కలర్స్ అన్నమాట. ఎల్లో ఫ్యామిలీ అని చెప్తాను. ఇది ఒకటి లైట్ కలర్ అన్నమాట ఎల్లో. ఇది ఎల్లోకి డార్క్ కలర్ కొంచెం, అట్లా టూ షేడ్స్ ఉన్నాయి. టూ షేడ్స్ ని మిక్స్ చేస్తూ గోల్డ్ లైన్ అనేది వచ్చిందనమాట. ఇవి నిలువులో ఉండే లైన్స్ అండి, అంటే స్ట్రైట్ గా వస్తాయి అన్నమాట. చాలా డీసెంట్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ ఇది గోటపట్టి లేస్ వచ్చిందండి. అండ్ పింక్ కలర్ తో పైపింగ్ వచ్చింది. పింక్ కలర్ తో పైపింగ్, గోటపట్టి లేస్ రెండు వచ్చాయి. అండ్ పళ్ళు సెల్ఫ్ డిజైన్ లాగా పళ్ళు వచ్చింది. ఇది ఎల్లో కలర్ కాబట్టి మనకి గోల్డ్ కలర్ అంత షైనింగ్ అనిపించట్లేదు, కానీ డీసెంట్ గా ఉంది. ఇప్పుడు వేరే కలర్స్ చూపిస్తాను మీకు. వాటిల్లో అయితే మనకి రెడ్ మీద గోల్డ్ అవన్నీ బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి గోల్డ్ కలర్ తోటి పళ్ళు, గోల్డ్ కలర్ జరీ తోటి పళ్ళు వచ్చింది. చిన్న పళ్ళునే కానీ డీసెంట్ గా ఉందండి పళ్ళు. ఇదండి బ్లౌజ్. బ్లౌజ్ ఈ కలర్ కాంబినేషన్ అసలు ఎక్సలెంట్ గా ఉందండి. అలా అని ఎల్లోనే అడగద్దండి, ఎల్లోనే అన్ని ఎల్లోనే ఉండవు కదా, మిగతా కలర్స్ కూడా బాగున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ అనేది నాకు బాగా నచ్చింది. బాగా కనిపిస్తుందా? పింక్ కలర్ కి మనకి హ్యాండ్స్ కి ఇట్లా బార్డర్ వచ్చిందండి. బోర్డర్ డిజైన్ అనేది చాలా డిజైన్ వీవింగ్ అనేది వీవింగ్ బోర్డర్ లో ఈ వీవింగ్ అనేది చాలా బాగా వచ్చింది.
ఈ చాలా బాగా వచ్చింది.
దీనికి కూడా చిన్న గొట్టపట్టి లేస్ ఇచ్చి వీవింగ్ తోటి బార్డర్ వచ్చింది. అసలు ఎల్లో ఈ రాణి పింక్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉందండి. శారీ కూడా మంచి షైనింగ్ ఉంది. జనరల్ గా మనం తక్కువ రేట్ శారీస్ లో, అంటే ఈ బడ్జెట్ లో ఈ శారీస్ లో మనం ఇంత షైనింగ్ తో ఉండే శారీస్ మనం చూడమన్నమాట, దొరకవు.
ఎక్కువ శాతం ఆన్లైన్లో వీడియోస్ చూపించేటప్పుడు ఎక్కువ లైట్ ఫోకస్ తోటి చేస్తాం కదా, రింగ్ పెట్టుకొని అట్లా చేస్తారు. నేనైతే నా శారీస్కి అయితే రింగ్ లైట్ కానీ అట్లా ఏమి యూజ్ చేయట్లేదండి. న్యాచురల్ లైటింగ్లోనే చూపిస్తున్నాను మీకు. అంటే మీకు ఇప్పుడు ఎలా కనిపిస్తుందో మీకు శారీ రిసీవ్ అయ్యాక కూడా అలాగే ఉంటాయి. అంటే ఆన్లైన్లో ఎక్కువ కస్టమర్స్ అడుగుతున్నారు అనమాట, విడిగా ఫొటోస్ పెట్టండి, వీడియోలో మాకు అర్థం కాలేదు అని. న్యాచురల్ లైటింగ్లోనే మీ వీడియోలోనే బాగా కనిపిస్తుందని బిలీవ్ చేయండి, నమ్మండి. ఫొటోస్ అయితే షేర్ చేస్తాను చూడండి, కానీ వీడియోలో మీకు కరెక్ట్ కలర్ కనిపించేలాగే నేను వీడియో తీస్తున్నాను. ఎక్కువ లైటింగ్లో చూపించి శారీ మీకు వచ్చాక డల్గా అనిపించి అట్లయితే ఉండదు. మా శారీస్ అయితే అలా ఉండవు చూడండి, నా శారీస్ అయితే అలా ఉండవు చూడండి. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, ఇది ఎల్లో కాబట్టి ఎల్లోకి ఎల్లో లైన్స్ కలిసిపోయాయండి. సో ఎక్కువ హైలైట్ అయి కనిపించట్లేదనని ఇందులో బాగా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ శారీస్. ఇది వచ్చేసి పళ్ళు పాటు రాణి పింక్ చూడండి, దగ్గర చూపిస్తాను, కనిపిస్తున్నారా? రాణి పింక్. ఈ రాణి పింక్ కి ఈ లైన్ ప్లెయిన్ రాణి పింక్. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ తోటి మనకి గోల్డ్ కలర్ మిక్సింగ్ తోటి రాణి కలర్ వస్తుంది అనమాట ఈ లైన్ అనేది. ఇది ఈ లైన్ అనేది నార్మల్ ప్లెయిన్ రాణి పింక్. సో రెండు షేడ్స్ ఉన్నాయి, ఆ రెండింటిని మిక్స్ చేస్తూ గోల్డ్ కలర్ అనేది వచ్చింది. సో ఫాలింగ్ ఉంది, బాడీ హగ్గింగ్ ఉంది, మనకి ఆఫీస్ వేర్ కూడా వేసుకోవచ్చు ఇలాంటివి అయితే. చాలా బాగున్నాయి శారీస్. పార్టీస్ అనే కాదు, ఆఫీస్ వేర్ కూడా డీసెంట్గా ఉన్నాయని చెప్తున్నాను అనమాట. డీసెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్, ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కాంబినేషన్ అయితే ఇది బాగుంది ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదండి. ప్రతి వీడియో ప్రతి శారీలో కలర్ కాంబినేషన్ అలాగే ఉన్నాయన్నమాట. దేనికి అదే బాగున్నాయని చెప్పాలి. నేనే కాదు మీరు కూడా అదే మాట చెప్తారు శారీ రిసీవ్ అయ్యాక. మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి. శారీ కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే. బాగుంది కదండి. ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి లావెండర్ అండి, lavender colour and gold mixing line అన్నమాట ఇది. ఇది వచ్చేసి పళ్ళు. ఈ శారీస్కి పళ్ళు కాంట్రాస్ట్లో ఉండేదానికి బాగా కనిపిస్తుంది. పళ్ళు అనేది మనకి బాగా కనిపిస్తున్నాయి అదర్ కలర్స్ మీద. And green, orange, pink, purple వీటి మీద బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ శారీ. దీనికి కూడా మనకి చక్కగా లైన్స్ అనేవి బాగా కనిపిస్తున్నాయి. శారీ అయితే ఫుల్ షైనింగ్ ఉందండి. నేను ఇంకా లైట్స్ పెట్టలేదు కాబట్టి మీకు అంత షైనింగ్ వీడియోలో కనిపించట్లేదేమో కానీ నిజంగా లైవ్లో చాలా బాగుంది శారీ అనేది.
రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు చాలా బాగుంది శారీ అని చెప్పి. ఎందుకంటే వీడియోలోకి నేను అంత లైటింగ్స్ వేసి అట్లా పెట్టట్లేదు కాబట్టి ఆ షైనింగ్ అనేది మీకు తెలియట్లేదు. ఇది విడిగానే శారీ షైనింగ్ ఉందన్నమాట. నేను న్యాచురల్ లైటింగ్ లో తీస్తున్నాను, సో ఎక్కువ షైనింగ్ అయితే కనిపించట్లేదు. శారీ అయితే డీసెంట్ షైనింగ్ ఉంది. అలా అని మళ్ళీ చమక్ చమక్ అనే షైనింగ్ ఉందని అనుకోవద్దండి, డీసెంట్గా ఉంది శారీ. ఒక కలర్ మర్చిపోయాను, దీనికి మనం బ్లౌజ్ చూపించలేదు కదా. దీనికి వచ్చేసి పర్పుల్ కూడా చూపిలా మనం బ్లౌజ్. ఈ మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ కి బ్లౌజ్ వచ్చేసి రాణి పింక్ కలర్ వచ్చింది. ఓపెన్ చేసిన శారీని.